బీసీ రిజర్వేషన్ల అమలులో అధికార నిర్లక్ష్యం బీసీ జేఏసీ సంగారెడ్డి జిల్లా కన్వీనర్ ప్రభు గౌడ్ గారు ఈ సందర్భంగా వారు నినాదాలు చేస్తూ పలువురు మాట్లాడుతూ ఈ సందర్భంగా కృష్ణ గారు మాట్లాడుతూ జిల్లా బీసీ సంఘంలో కార్యాలయంలో సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వము సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతున్న సందర్భంలో ప్రభుత్వం ఇవ్వాల్సిన రిజర్వేషన్ పాత పద్ధతిలో ఇస్తామని చెప్పి తెలియడం జరిగింది మరి ఆ రిజర్వేషన్లు కూడా పాత పద్ధతిలో ఇచ్చిన రిజర్వేషన్లు సరి అయిన విధంగా లేవు మరి టోటల్గా చూసినట్లయితే సెవెంటీన్ పర్సెంటే ఇవ్వడం కనబడుతుంది మరి ఒక్కో దగ్గర చూస్తే పదకొండు గ్రామ పంచాయతీల దగ్గర ఒక్కటే బీసీకి ఇచ్చి మరి అది ఎంత పర్సెంట్ అనాలనో ఈ అధికారులు కూడా గమనించాలి అట్లాంటివి జరిగినాయి కాబట్టి ఈరోజు బీసీలకు చాలా అన్యాయం జరుగుతున్నది ఎక్కడా రిజర్వేషన్ దక్కకుండా బీసీలు అంగ మరి పార్టీలు కూడా బీసీలను పార్టీల వైపు మళ్లిస్తున్నారు తప్ప ఒక బీసీలుగా చూడట్లేదు బీసీలందరినీ కూడా బిచ్చగాలుగా చేసిన రోజులు ఈ చీకటి రోజుల్లో మేము భావిస్తున్నాం ముందు ముందు ఇలాయే కొనసాగితే బీసీ ఉద్యమం ఉధృతం అయ్యి మరి అందరూ కూడా ఇంటింటి నుంచి ప్రతి బీసీ బయటకు వచ్చి పోరాటం చేసి ఉద్యమాలను ఉధృతం చేసి ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సాయి భాష మాట్లాడు తెలంగాణ సంగారెడ్డి జిల్లాలో జేఏసీ ఆధ్వర్యంలో ప్రభుగౌడ ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశం ఎందుకోసం అని అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీల గొంతు కోసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి తెలుగు తెలియ చెప్పొచ్చు ఎందుకనంటే రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం ఈరోజు రెండు వేల నూట డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలకు బీసీ రిజర్వేషన్లు ఇవ్వడం అనేది చాలా దౌర్జన్యం అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకోవచ్చు అదే ఈ సంగారెడ్డి జిల్లాలో ఆరు వందల పదిహేను గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం నూట పదిహేడు సీట్లు రిజర్వేషన్లు బీసీలకు వేయడం ఇది చాలా అన్యాయం ఎందుకోసం అని అంటే ఈరోజు బీసీలు రాజ్యాధికారం వెళ్తే ఈరోజు ప్రభుత్వాలు పడిపోతాయన్న ఆలోచనతోటి ఇట్లాంటి రెడ్డి సామాజిక వర్గం ఈరోజు ఇట్లాంటి కుట్రలు ఉండడం ఇది చాలా అన్యాయం ఎందుకనంటే ఈరోజు కొండాపూర్ మండల్లో ఈరోజు ఇరవై నాలుగు గ్రామాలుంటే అందులో కేవలం ఐదు గ్రామాలకు మాత్రమే బీసీ రిజర్వేషన్ ఇవ్వడం మరి అలాగే ఈరోజు కంది గ్రామంలో ఇరవై రెండు గ్రామాలుంటే కేవలం నాలుగు గ్రామ నాలుగు బీసీ రిజర్వేషన్ ఇంకో అన్యాయం ఏంటంటే సంగారెడ్డి మండల్లో పదకొండు గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం ఒకే ఒక బీసీ రిజర్వేషన్ ఇవ్వడం మరి అలాగే సదాశివపేట మండల్లో ముప్పై గ్రామ పంచాయతీలు ఉంటే ఏడు ఏడు బీసీలు ఏడు ఏడు సీట్లే ఇయ్యడం ఈరోజు బీసీలకు రిజర్వేషన్ కేటాయించడం ఎట్లా అంటే రాజకీయంగా బీసీలందరినీ కూడా ఈరోజు అన్యాయం చేయాలనే ఆలోచనతోటి కుట్రపొందుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలాగా మరికొన్ని వేరే రాష్ట్రాలలో ఇప్పుడు ఎలక్షన్ ఈ ఈరోజు ఇంత తొందరగా తీసుకురావాల్సిన అవసరం లేకుండే రాష్ట్ర వాస్తవానికి మా అంటే మూడు వేల కోట్లు ఈరోజు బడ్జెట్ రాకపోతుండే ఈరోజు ఒకవేళ రోజు జరపకపోతే కానీ ఈరోజు ఒకవేళ నిజంగానే ఇట్టనే నడిచి ఇంతకు ముందు పెద్దలు అన్నట్టు కృష్ణన్ అన్నట్టు ఎలక్షన్స్ ఇలానే కొనసాగించి అన్యాయంగా జరిపించి బీసీలకు అన్యాయం చేయాలనే ఆలోచన ఎలక్షన్ పద్ధతిలో కూడా చేస్తే అవి కూడా రద్దయ్యే విధంగా కూడా బీసీలు అందరం ఏకమయ్యి ఈరోజు అక్కడ మహారాష్ట్రలో ఏ రకంగా అయితే అయ్యిందో అదే రకంగా తెలంగాణలో కూడా కూడా క్యాన్సిల్ చేయించి మళ్ళీ రిఎలక్షన్స్ పెట్టించేదాకా పోరాడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం హలో మరి బీసీ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి మరి అధికారులు ఆధారబాధారగా అదేవిధంగా తప్పుడు విధానాలతో మరి అశాస్త్రీయ పద్ధతిలో చేసిన రిజర్వేషన్ల మూలంగా ఈరోజు జిల్లాలో పదుల సంఖ్యలో బీసీలకు మరి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ లేకుండా మరి అధికారులు మరి తప్పిదాలు చేసిర్రు దీనికి పూర్తి స్థాయి జిల్లా అధికారులు బాధ్యత వహించాలి వీళ్ళు చేసిన పనులకు ఈరోజు హైకోర్టు వరకు మెట్లు ఎక్కువ పరిస్థితి దుస్థితి వచ్చిందంటే మరి అధికారులు ఐఏఎస్ అధికారులు మరి ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది అద్దం పడుతున్నది ఇప్పటికైనా మరి గతంలో ఉన్న విధంగా ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఉండేవి గత రిజర్వేషన్ల ఇప్పుడు పదిహేడు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కూడా దాటడం లేదని వార్తలు వస్తున్నాయి మరి గణాంకాలు వస్తున్నాయి కాబట్టి అధికారులు చేసిన తప్పిదం వలన ఈరోజు అనేక మంది బీసీ యువత కానీ మహిళలు కానీ ఈరోజు నష్టపోవాల్సి వస్తున్నది మరి పదుల సంఖ్యలో మంది ఈరోజు స్థానిక సమస్యల్లో పోటీ లేకుండా అనర్హులుగా మిగిలవలసి వస్తుంది కాబట్టి దీని ఈ రిజర్వేషన్ల ఖరారు మీద ఈ జాబితా మీద మరి అధికారులు మరి జిల్లా యంత్రాంగము రాష్ట్ర ప్రభుత్వము పునరాలోచించి బీసీలకు సరైన పద్ధతిలో శాస్త్రీయ పద్ధతిలో రిజర్వేషన్ ఖరారులు చేసి బీసీలకు మరి నలభై రెండు శాతం మరి ఖరారు చేస్తామన్న మరి ముఖ్యమంత్రి ఈరోజు మరి కోట్ల కోట్ల పేరుతో మరి గతంలో ఉన్న ఇరవై ఆరు ఇరవై ఏడు శాతాన్ని కూడా పదిహేడు శాతం పూర్తి చేయకపోవడం చాలా శోచనీయం దీన్ని పూర్తిగా ఖండిస్తూ బీసీ జేఏసీ తరఫున ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగవచ్చి మరి బీసీలకు సముచిత స్థానం స్థానంలో మరి రిజర్వేషన్లు వచ్చే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం లేకుంటే పూర్తి స్థాయిలో మరి అధికారులను బాధ్యత చేస్తూ రానున్న రోజుల్లో న్యాయస్థానాలకు ఈ గణాంకాలను సమర్పించవలసి ఉంటుందని బీసీ జేసి తరఫున ప్రభు గౌడ్ గారు మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లా వైఎస్ఆర్ భవన్ లో పత్రిక సమావేశం ఏర్పాటు చేసిన జరిగింది జిల్లా కలెక్టర్ కు నా విజ్ఞప్తి ఏంటంటే మరి సంగారెడ్డి జిల్లాలో రిజర్వేషన్ల ప్రకారము బీసీ వర్గాలకు ఎన్ని గ్రామ పంచాయతీలు వచ్చినాయి ఎన్ని వార్డు నెంబర్లు వచ్చినాయి అందులో మహిళలకు ఎన్ని వచ్చినాయి ఒక సిస్టాన్ని మాకు తెలియపరచవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఫార్టీ టూ పర్సెంట్ మీదనే నేను పంచాయతీ ఎన్నికలకు పోతా అని చెప్పి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చి చివరికి బీసీలకు పదిహేడు శాతానికి కూడా తల్లిగే విధంగా రిజర్వేషన్ లేకుండా చేయడం ఇది చాలా బాధపడవలసినటువంటి విషయం బీసీలను మీరు పావుల్లాగా వాడుకునే ప్రయత్నం మానాలి మరి గ్రామాలలోకి వచ్చి ఇప్పుడు మరి గ్రామంలో ఉన్న బీసీలకు వ్యతిరేకంగా పోరాటం చేసి వాళ్ళని ఓడగొట్టే ప్రయత్నాలు చాలా జరుగుతాయి గ్రామీణ ప్రాంతాలలో ఇవన్నీ కూడా గ్రామంలో ఉన్న ప్రతి బీసీకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం రాజకీయ రంగుల జోలికి పోకోండి బీసీలు బీసీలు ఐక్యతతో ఉండి మన ఓట్లు మనం వేసుకుంటే మనం అత్యధిక మెజార్టీతో గెలిచే అవకాశాలు ప్రతి గ్రామంలో మనకు ఉన్నాయి ఎక్కడనైతే ఇబ్బంది ఉన్నదో అక్కడ మీకోసము మన బీసీల ఐక్యత కోసము జేఏసీ వచ్చి మీతో పని కలిసి చేసి మిమ్మల్ని గెలిపించే బాధ్యత కూడా బీసీ జేఏసీ తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా బీజేపీ బీజేపీ మీద కాంగ్రెస్ పెట్టి అత్యవసరం ఆగ మేఘాల మీద మరి రాష్ట్ర ముఖ్యమంత్రి పంచాయతీ ఎన్నికలు పెట్టడం ఇది బీసీలకు దురదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామ గ్రామాన్ని పర్యటించి బీసీలను ఏకం చేసి రాజ్యాధికారాన్ని బీసీలు చేసుకోవాల్సిన సమయం ప్రసన్నమైందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మన దాంట్లో మనకు పంచాయతీ చేసి మనల్ని తొక్కేస్తాను డెబ్బై ఐదేళ్ళ నుంచి మనం తక్కువ వస్తున్నాం వాళ్ళ కాల కింద ఇకనైనా మేల్కోండి ఎలా మీ పిల్లలు ఉన్నంత చదువులు చదివి ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు విదేశాలు పోతున్నారు డాక్టర్లు ఇంజనీర్లు అవుతున్నారు ఇంకా మనం వాళ్ళ చేతి కింద పనిచేయాల్సిన అవసరం లేదు దయచేసి బీసీ సోదర సోదరులకు మన గ్రామంలో మన సర్పంచ్లను మనం గెలిపించుకోవాలి జిల్లా కలెక్టర్ గారు మీరు ఒక్కసారి లీస్ట్ మీరు బహిర్గతం చేయండి అది ఏ పద్ధతిలో మీరు రిజర్వేషన్లు ఇచ్చారు మరి మా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పాత పద్ధతి ఎక్కడ పోయింది మరి పదిహేడు పర్సెంట్ ఎందుకు వచ్చింది మరి అగ్రకులాలకు ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు పోయింది వాళ్ళ జనాభా ఉంది మరి ఇవన్నీ కూడా ప్రజల ముందు ఉంచాలని కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఈ వీడియో లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఆ కామెంట్ బాక్స్ లోనే మీ ఊరి పేరు రాయండి ఎందుకంటే ఈ వీడియో ఎక్కడ దాకపోతుందా అని మా తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక